యడ్లపల్లి జెడ్పీ హైస్కూల్లో స్వాతంత్ర సమరయోధుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ 128వ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. పూర్వ సైనిక సేవా పరిషత్ నాయకులు పాల్గొని నేతాజీకి నివాళులు అర్పించారు.
చుండూరు మండలం ఎడ్లపల్లిలోని ఆలపాటి వెంకటరామయ్య జిల్లా పరిషత్ హైస్కూల్లో నేతాజీ సుభాష్ చంద్రబోస్ 128వ జయంతి వేడుకలు గురువారం ఘనంగా నిర్వహించారు. అఖిల భారతీయ పూర్వ సైనిక సేవా పరిషత్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో Indian air force officer CBR Prasad ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పూర్వ సైనిక సేవా పరిషత్ అధ్యక్షుడు పాలేటి రాంబాబు, కల్నల్ రవి, లెఫ్టినెంట్ రాంబాబు, పరిషత్ గుంటూరు జిల్లా అధ్యక్షుడు ఆదినారాయణ, మెంబర్స్ రత్నప్రసాద్, సురేష్, సుబేదార్ నాగేశ్వరరావు, పాఠశాల పూర్వ విద్యార్థి రావి సాయిబాబు, ఇన్ఛార్జి హెచ్ఎం ఎస్కే సైదా తదితరులు పాల్గొన్నారు. స్కూల్ ఉపాధ్యాయులు విద్యార్థులతో కలిసి నేతాజీ చిత్రపటానికి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా పలువురిని ఘనంగా సత్కరించారు.
ఆజాద్ హిందూ ఫౌజ్ అనే ఆర్మీని తయారు చేసి దానితో బ్రిటిష్ వాళ్ళని గడగడలాడించి చివరికి మన దేశానికి స్వాతంత్రం ఇచ్చినటువంటి నేతాజీ సుభాష్ చంద్రబోస్. వీళ్ళందరినీ చూస్తూ ఉంటే వీళ్ళందరిలో నాకు ఒక్కొక్కళ్ళు దాంట్లో నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు కనపడుతున్నారు. నాకు మాత్రం అలాగే కనపడుతున్నారు. ఇంతమంది నేతాజీ సుభాష్ చంద్రబోసులు మన స్కూలుకు వచ్చి ఈరోజు మీ అందరినీ ఆశీర్వదించి తమ సందేశం ఇవ్వటానికి వాళ్ళ టైము ఖర్చు పెట్టారంటే మనం ప్రతిరోజు వాళ్ళకి ధన్యవాదాలు చెప్పుకోవాలా.
ప్రియమైన విద్యార్థులకి అందరికీ అభినందనలు. కల్నల్ రాంబాబు గారు చెప్పినట్లుగా నేను 35 సంవత్సరాలు దేశ రక్షణ కోసం పనిచేసి బయటికి వచ్చిన వాడిని. ఒక అభివాదం అందరికీ అందరు చెప్తారు నమస్కారం. మన భారత సంస్కృతి చెప్పేది నమస్కారం అండి అని. కాకపోతే దాన్ని ఒక
ఎకరాలు సంపాదించా. 500 ఎకరాల్లో నా కూతురికి 2% ఇచ్చా, అంటే 10 ఎకరాలు. నా భార్యకి 1% ఇచ్చా, 5 ఎకరాలు. 97% నేను సమాజానికి ఖర్చు పెట్టేశాను ఇప్పటికి. ఈ మధ్య స్కూల్ కట్టాను. ఇది నాకు ఇది నా జీవితంలో 2-3 ఇన్సిడెంట్.
టీవీలు అయిపోయినాయి, ఆ సీరియల్, ఈ సీరియల్, ఈ సీరియల్, ఆ సీరియల్. ఇంట్లో మమ్మీ ఫాదర్ చూస్తూ ఉంటారు, దాంతోపాటు మీరు కూర్చుంటారు. ఆ టైం వేస్ట్ చేసేసుకొని మార్నింగ్ పరిగెత్తుకుంటా లేచి 9 గంటలకు 8, 9 గంటలకు స్కూల్ అంటే 8:30కు లేచి పరిగెత్తుకుని వస్తారు. అలా కాకుండా ఎర్లీ మార్నింగ్ లేచి ఈ అందరూ మగపిల్లలు కూడా మమ్మీకి కొంచెం హెల్ప్ చేసి మీరు మీ పని చేసుకుంటూ వస్తూ ఉంటే సార్ చెప్పినట్టుగా అన్ని పనుల్లో ప్రావీణ్యత ఆ రోజున వస్తుంది, అప్పుడు దాకా రాదు. ఇదేదో చెప్పేసి వెళ్ళిపోవటం, క్వశ్చన్ కాదు, నేను దాంట్లో ఇంప్లిమెంట్ చేసిన పర్సన్. నేను 25 ఏళ్ళు ఆర్మీలో సర్వీస్ చేశాను. మా బాబుని మళ్ళీ ఆర్మీకి పంపించాను. Serving as a captain now. నేను సిపాయిగా వెళ్ళాను, మా బాబుని ఆఫీసర్గా పంపించాను. అంటే మనం చెప్పటం కూడా కాదు, మనం దాన్ని ఇంప్లిమెంట్ కూడా చేయాలి. ఇంప్లిమెంట్ చేయడానికి రకరకాలుగా ఉన్నాయి దాంట్లో.